సముద్ర తీరాన ఉండే మగధరాజ్యంలో శ్రీపతి అనే ధనవంతుడు తన వ్యాపార కుశలతతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్దవాడు విజయుడు, చిన్నవాడు అజయుడు. అజయుడు తన తండ్రికి వ్యాపారంలో సాయం చేస్తూనే వారానికి ఒకసారైనా తన మిత్రుడు కృష్ణకిషోర్తో జూదం ఆడటానికి జూదశాలకు రహస్యంగా వెళ్తుంటాడు. ఒకరోజు శ్రీపతి చిన్ననాటి స్నేహితుడు సదానందుడు అతన్ని కలవడానికి వచ్చాడు. శ్రీపతి దిగులుగా ఉండడం గమనించిన సదానందుడు,
శ్రీపతి, నువ్వు నగరంలోనే అత్యంత ధనవంతుడివి. నీ ఇద్దరు కొడుకులు చురుకైన వాళ్ళు. వ్యాపారంలో నీకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. మరి నీ ముఖంలో ఆ దిగులు ఎందుకు?
ఏమీ లేదు సదానంద. నా తదనంతరం నా వ్యాపార బాధ్యతలను ఎవరికి అప్పజెప్పాలా అని ఆలోచిస్తున్నాను.
ఇందులో ఆలోచించడానికి దిగులు పడడానికి ఏముంది? నీ ఇద్దరు కొడుకులు మంచి చురుకైన వారేగా. ఇక నీవు విశ్రాంతి తీసుకుని నీ పిల్లలకు వ్యాపారాన్ని అప్పగించు.
అది కాదు సదానంద, నా వ్యాపారాన్ని కేవలం వారసత్వంగా కాదు, దానిని నడపగల సత్తా ఎవరిలో ఉందో వారికే ఇవ్వాలి. అదే నా ఆలోచన అంతా. నేనెంతో కష్టపడి సంపాదించిన సంపద ఇది. ముందు వెనుక ఆలోచించకుండా వారసత్వంగా వాళ్ళకి ఇచ్చేస్తే వ్యాపారం దెబ్బతినడానికి ఎన్నో రోజులు పట్టదు. ముందు వారి నైపుణ్యాన్ని పరీక్షించాలి. తరువాతే వారికి వారి అర్హతని బట్టి ఇద్దరిలో ఒకరికి బాధ్యతలు అప్పగిస్తాను. రెండవ వాడు అతనికి చేదోడు వాదోడుగా ఉంటాడు.
నిజమేరా నువ్వు చెప్పింది. వాళ్ళ దక్షతని పరిశీలించి నిర్ణయం తీసుకో. దిగులు పడకు, అంతా మంచే జరుగుతుంది.
ఆ మరుసటి రోజే శ్రీపతి తన కొడుకులు విజయుడు, అజయుడులను పిలిపించాడు.
నాయనలారా, నా వ్యాపార బాధ్యతలు మీ ఇద్దరిలో ఒకరికి అప్పజెబుదామని అనుకుంటున్నాను.
శ్రీపతి మాటలు వినగానే అజయుడి ఆలోచనలు వేగంగా పరుగులు తీశాయి.
నాన్న వ్యాపార బాధ్యతలు నాకు అప్పచెప్తే ఆస్తంతా నా చేతుల్లోకి వస్తుంది. అప్పుడు హాయిగా జూదమాడవచ్చు. ఎవరికీ భయపడనవసరం లేదు. అయితే నాకు వ్యాపార బాధ్యతలు అప్పగించండి నాన్న.
మా ఇద్దరిలో ఎవరైతే ఏమిటి, తమ్ముడికే ఆ వ్యాపారం అప్పగించండి నాన్నగారు.
వ్యాపారం అంటే ఆస్తి పంచి ఇవ్వడం కాదు విజయ.
మనల్ని నమ్ముకుని కొన్ని కుటుంబాలు బ్రతుకుతున్నాయి. మన వృద్ధితో పాటు వారి బాగోగులు సమర్థవంతంగా నిర్వహించే వారికే నా వ్యాపారాన్ని అప్పగిస్తాను. అందుకోసం మీ ఇద్దరికీ ఒక పరీక్ష పెడతాను. ఆ పరీక్షలో గెలిచిన వారికే నా వ్యాపారం అప్పగిస్తాను. ఓడిపోయిన వారు గెలిచిన వారి వద్ద సహాయకుడిగా ఉండాలి.
అలాగే నాన్న, ఆ పరీక్ష ఏమిటో చెప్పండి.
నేను మీ ఇద్దరికీ చెరొక 10,000 వరహాలు ఇస్తాను. దానితో మీకు నచ్చిన వ్యాపారం చేసి ఎవరు ఎక్కువ ఆదాయం సంపాదించుకుని వస్తారో వారికే నా వ్యాపారం అప్పగిస్తాను.
అంటూ ఇద్దరికీ 10,000 వరహాల సంచి ఇచ్చాడు శ్రీపతి. మరుసటి రోజు తండ్రి ఇచ్చిన డబ్బుతో ఏ వ్యాపారం చేయాలా అని ఆలోచిస్తూ వెళ్తున్న విజయుడికి తన తండ్రి స్నేహితుడు సదానందుడి ఇంటి దగ్గర ఏదో గొడవ జరుగుతున్నట్లు అనిపించి ఆగి చూడసాగాడు. అక్కడ వడ్డీ వ్యాపారి పాపయ్య సదానందుడితో,
ఏమి సదానంద, నా అప్పు తీర్చడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది? అయినా శ్రీపతి లాంటి గొప్ప ధనవంతుడికి బాల్యమిత్రుడివి. నా వద్ద అప్పు చేసి ఇబ్బంది పడే కంటే ఆ శ్రీపతిని అడిగితే నీ సమస్య తీరిపోయేది కదా.
చూడు పాపయ్య, స్నేహితులని నా అవసరాల కోసం వాడుకునే రకాన్ని కాదు. ఇక కొద్ది రోజులాగు, నీ 100 వరహాలు ఇచ్చేస్తాను.
ఇదంతా దూరం నుండి విని విజయుడు అక్కడికి వచ్చి,
మావయ్య, ఏమిటి పాపయ్యతో గొడవ?
ఏమీ లేదు నాయనా, ఈ పాపయ్య నా కిరాణా దుకాణంలో తనకు కావలసిన సరుకుల వివరాలు చెబుతున్నాడు.
అబద్ధం చెప్తున్నాడు. నాకు ఈ సదానందుడు 100 వరహాలు ఇవ్వాలి.
విజయుడు తన 10,000 వరహాల్లో నుండి 100 వరహాలు పాపయ్యకిచ్చాడు.
నాయనా, మీ నాన్న నీ వ్యాపార దక్షత పరిశీలించడం కోసం ఇచ్చిన డబ్బులను ఇలా దుర్వినియోగం చేస్తావా?
మావయ్య, మీరు నాన్నగారి చిన్ననాటి మిత్రులు. మీరు ఇబ్బందుల్లో ఉంటే నాన్నగారు కూడా చూస్తూ ఊరుకోరు. నాన్నగారు ఈ సమయంలో ఏదైతే చేస్తారో నేను ఆ పనే చేశాను.
నాయనా విజయ, నీలాంటి దయార్థ హృదయాల వల్ల ఎంతోమందికి భుక్తి లభిస్తుంది. నువ్వు అన్ని రంగాల్లోనూ రాణించగల సమర్థుడివి. తప్పక మీ నాన్న పెట్టిన పరీక్షల్లో నువ్వే గెలవాలని కోరుకుంటున్నాను.
అని విజయుడిని ఆశీర్వదించాడు సదానందుడు. ఇక చిన్న కొడుకు అజయుడు జూదశాలకు వెళ్ళి,
ఎలాగైనా నాన్నగారు పెట్టిన పందెంలో నేనే గెలవాలి. నేను జూదం ఆడే విషయం నాన్నగారికి తెలిస్తే ఇక అంతే సంగతులు.
ఆస్తిలో చిల్లిగవ్వ కూడా దొరకదు. రేపటి నుంచి జూదశాలకు వెళ్ళడం ఆపి పందెంలో గెలవడానికి బాగా కష్టపడాలి. ఇదే నేను జూదశాలకు వెళ్ళే ఆఖరి రోజు. కృష్ణ, ఇక నా వినోదాలకి కాలం చెల్లింది. రేపటి నుండి బుద్ధిగా వ్యాపారం చేసుకోవాలి.
దానిదేముంది, వ్యాపారం వ్యాపారమే, జోదం జోదమే, దేని దారి దానిది.
ఇక్కడే ఉంది అసలు తిరకాసు. మా అన్న విజయుడికి నాకు వ్యాపారంలో పరీక్ష పెట్టారు. అందులో నెగ్గిన వాళ్ళు వ్యాపార బాధ్యతలు తీసుకోవాలి. ఓడిపోయిన వారు వారి దగ్గర పని చేయాలట. ఒకవేళ నేను ఓడిపోతే అప్పుడు ఇలా డబ్బులు జూదంలో పెట్టలేను
అని అజయుడు విషయం మొత్తం స్నేహితునికి చెప్పాడు.
హహహహ, పిచ్చోడివిలాగున్నావు, నువ్వే గెలుస్తావు. మీ అన్నే నీ దగ్గర పనిచేస్తాడు.
అంత ఖచ్చితంగా నేనే గెలుస్తానని ఎలా చెప్తున్నావు?
కృష్ణకిషోర్ అజయుడి చెవిలో ఏదో చెప్పాడు.
కృష్ణ, నువ్వు చెప్పినట్లు జరిగితే అడిగినంత డబ్బు నీకిస్తాను.
ప్రక్కరోజు విజయుడు అజయుడు రేవు పట్టణానికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలు కొన్నారు. వాటికి అవంతి రాజ్యంలో మంచి ధర పలుకుతుందని తెలుసుకుని ఓడ ఎక్కారు. ఓడ బయలుదేరింది. ఓడలో ఉన్న కృష్ణకిషోర్ విజయుడి వద్దకు వచ్చి,
నా పేరు కృష్ణకిషోర్, నేను అవంతినికి వెళుతున్నాను. మరి మీరు?
నేను విజయుడు, ఇతను నా తమ్ముడు అజేయుడు. మేము కూడా అవంతికే వెళ్తున్నాం.
అర్రే, ఆశ్చర్యంగా ఉందే, మీరు ఏ పని మీద వెళుతున్నారు?
మేము ఇక్కడ సుగంధ ద్రవ్యాలు కొని అవంతిలో అమ్ముదామని.
అయ్యో, అమాయకుడులా ఉన్నారే. అవంతిలో సుగంధ ద్రవ్యాలకు పెద్దగా విలువలేదు. పైగా మన దగ్గర కంటే అక్కడ తక్కువ ధరకే దొరుకుతాయి. ఎంత తెలివి తక్కువ పని చేశారు.
మీరు ఎందుకు అలా చెప్తున్నారో నాకు తెలియదు. మేము సరుకులు కొనే ముందు అన్నీ విచారించుకొని కొన్నాం. ఈ సుగంధ ద్రవ్యాలకి అవంతిలో మంచి ధర పలుకుతుంది. అమ్ముకునేవాడి తెలివితేటలను బట్టి ధర ఉంటుంది.
వీరిద్దరినీ ఆసక్తిగా గమనిస్తున్నాడు అజయుడు. ఆ మాటలకు కృష్ణకిషోర్ మౌనంగా ఉండిపోయాడు. కొద్దిసేపటి తర్వాత కృష్ణకిషోర్ సుగంధ ద్రవ్యాలు ఉన్న విజయుడి మూటలను సముద్రంలోకి విసిరేశాడు. అడ్డుకోబోయిన విజయుడిని సముద్రంలోకి తోసేశాడు. సరుకులు మునిగిపోయాయన్న బాధతో విజయుడు సముద్రంలో ఈదసాగాడు. అలలు విజయుడిని ఒక దీవిలో పడేశాయి. వెచ్చని సూర్యకిరణాలు ముఖం మీద పడగానే విజయుడికి మెలకువ వచ్చింది.
నాకేమీ అర్థం కావడం లేదు. నేనెక్కడున్నాను? ఇదేమి ప్రాంతమో? ఇది ఒక దీవిలా ఉందే. అబ్బా, ఆకలిగా ఉంది.
అనుకుంటూ దీవి లోపలికి నడుచుకుంటూ వెళ్ళాడు విజయుడు. లోపలికి వెళ్లే కొద్దీ పండ్ల చెట్లు కనిపించాయి. ఆత్రంగా పండ్లను కోసుకునేంతలో,
నరవాసన, నరవాసన,
అంటూ పెద్దగా అరుపులు వినిపించాయి. విజయుడు ఆ కేకలు వినిపించిన వైపు చూశాడు. ఒక రాక్షసుడు నిలబడి ఉన్నాడు.
నరవాసన. కానీ ఏం చేస్తాం, నేను శాకాహారిని. నువ్వేమీ భయపడకు, నిన్నేమీ చెయ్యను. బాగా ఆకలిగా ఉన్నట్టున్నావు,
అంటూ కొన్ని పండ్లు విజయుడికిచ్చి,
ఇవి తిను. ఏమిటి వీడు రాక్షసుడు కదా, సాధారణ మనిషిలా ప్రవర్తిస్తున్నాడేంటి అని అనుకుంటున్నావా? నాదో పెద్ద కథలే బాబు. నా గురించి మళ్ళీ చెబుతాను గాని అసలు నువ్వెవరు? మానవ మాతృలెవ్వరూ ఇక్కడికి రారు. ఇక్కడికి ఎలా వచ్చావు?
రాక్షసుడిని చూసి మొదట భయపడినా వాడు పండ్లు తెచ్చివ్వడం, మర్యాదగా మాట్లాడటం గమనించి ధైర్యంగా తన కథ మొత్తం రాక్షసుడికి చెప్పాడు విజయుడు. అంతా విన్న రాక్షసుడు నవ్వి,
<laughs> విజయ, నీ కథంతా విన్న తరువాత నాకెందుకో దీని వెనుక మీ తమ్ముడు అజేయుడు ఉన్నాడనిపిస్తుంది.
పాపం వాడికేమీ తెలియదు. నా గురించి ఎంత ఆందోళన పడుతున్నాడో. నా కథ చెప్పాను, మరి నీ కథ ఏమిటి? ఈ దీవిలో ఒంటరిగా ఎందుకున్నావు?
నా పేరు మహాకాయుడు. మాది రాక్షసరాజ్యం పాతాళకోన. కాని నాకు మొదటి నుండి రాక్షసుడిలా బ్రతకడం ఇష్టం లేదు. మీ మనుషుల్లాగా సౌమ్యంగా బ్రతకాలని కోరిక. నేను మిగతా రాక్షసులందరికీ హింస చేయొద్దు అని చెప్పేవాడిని. కాని నా ప్రవర్తన వారికి నచ్చలేదు. అందరూ కలిసి నా మీద మహారాజుకి ఫిర్యాదు చేశారు. దానితో మహారాజు ఉగ్రుడై నీలాటి వాడి వలన రాక్షస జాతి నిర్వీర్యం అవుతుందని ఈ దీవిలో ఒంటరిగా పడి ఉండమని తీసుకొచ్చి పడేశారు.
అయ్యో, అప్పటి నుండి ఒంటరిగా ఈ దీవిలో శిక్ష అనుభవిస్తున్నావా?
<laughs> ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఇక్కడే హాయిగా ఉన్నాను, పండ్లు తింటూ, మిగతా సమయంలో ధ్యానం చేసుకుంటూ ప్రశాంతంగా బ్రతికేస్తున్నాను.
నిజంగా నీ పని బాగుంది. నా సంగతే తెలియట్లేదు. వ్యాపారం కోసం తీసుకున్న సరుకులు మునిగిపోయాయి. నేను ఈ దీవిలో వచ్చి పడ్డాను. నేను తిరిగి మా వాళ్ళని కలుసుకోగలనో లేదో, లేక నీతో పాటు ఇక్కడే ఉండిపోతానో ఏమో.
అరే మిత్రమా, నేను ఉండగా నీకు చింత ఎందుకు? సుగంధ ద్రవ్యాల వ్యాపారం కంటే మంచి వ్యాపారం చేద్దువులే.
సుగంధ ద్రవ్యాల వ్యాపారం కంటే మంచి వ్యాపారమా? ఏమిటది?
<laughs> ఇప్పుడు మనం ఉన్న దీవి మామూలు దీవి కాదు, ముత్యాల దీవి. ముత్యపు చిప్పలు ప్రతిరోజూ ఇక్కడి ఒడ్డుకు కొట్టుకొని వస్తాయి.
నేను వాటిని ఏరి నా గుహలో దాచిపెట్టాను. వాటిల్ని తీసుకెళ్లి వ్యాపారం చెయ్యి.
అన్నట్టుగానే విజయుడిని తన గుహలోనికి తీసుకునెళ్లాడు రాక్షసుడు. గుహ నిండుగా ముచ్చపు చిప్పలు, ముత్యాలు పడి ఉన్నాయి. రాక్షసుడు, విజయుడు ముచ్చపు చిప్పలు వలిచి మేలిమి ముత్యాలు తీసి వాటిని మూటలు కట్టారు.
మిత్రమా, నువ్వు వీటిల్ని తీసుకుని అవంతి రాజ్యం వెళ్ళు. అక్కడ వీటికి మంచి ధర పలుకుతుంది.
రాక్షసుడు బాగా ఎండిన చెట్టుని క్రింద వేసి ఒక పడవ తయారు చేశాడు.
మిత్రమా, ఈ పడవతో అవంతికి వెళ్ళి వ్యాపారం ప్రారంభించు.
మిత్రమా, నీ మంచితనంతో నన్ను ఆకట్టుకున్నావు. ఇప్పుడే అవంతికి బయలుదేరుతున్నాను.
మరి నన్ను మర్చిపోవు కదా మిత్రమా.
మిత్రమా, నీవు నాకెంతో సాయం చేశావు. నీ మేలు మర్చిపోలేనిది. మన మధ్య స్నేహం ఇలాగే కొనసాగాలి. వీలు నొప్పుడంతా నేనే నీ వద్దకు వస్తాను.
రాక్షసుడి వద్ద సెలవు తీసుకుని విజయుడు పడవలో అవంతికి వెళ్ళాడు. ముత్యాల వ్యాపారం ప్రారంభించాడు. వారికి ముత్యాల నాణ్యత గురించి తెలియడం వలన ముత్యాలు మంచి ధరకు అమ్ముడవసాగాయి. ఒకరోజు తన దుకాణానికి వచ్చిన వ్యాపారితో విజయుడు,
అయ్యా, ఇక్కడ సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసే అజయుడు మీకు తెలుసా?
పేరుతో ఏ వ్యాపారి లేరు.
మీరు పొరబడినట్టున్నారు. అతను మా తమ్ముడు. ఇద్దరం కలిసి అవంతికి వచ్చాము.
నేను కూడా సుగంధ ద్రవ్యాల వ్యాపారినే. ఇక్కడ వ్యాపారులందరూ నాకు పరిచయమే.
అయితే తమ్ముడు తన సరుకుతో అవంతికి రాలేదా? నేను సముద్రంలో పడిపోయాననే బాధతో ఇంటికి వెళ్ళిపోయాడేమో. అయితే నేను కూడా ఇక ఇంటికి వెళ్ళి చూడాలి.
ఇంతలో బయట ఏదో కలకలం వినిపించింది. విజయుడు బయటకు వచ్చాడు. ఒక వ్యక్తిని ఇద్దరు పట్టుకొని ఉన్నారు.
వీడు దొంగలాగున్నాడు, వీణ్ణి రాజభటులకు పట్టించండి.
అయ్యా, నేను దొంగను కాను. చాలా రోజులుగా తిండి దొరక్క ఆకలిగా ఉండి దుకాణంలో పలహారం తీసుకున్నాను
అన్నాడు పట్టుబడ్డ వ్యక్తి. విజయుడు ఆ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. కారణం, ఆ వ్యక్తి తన తమ్ముడైన అజయుడు.
ఇద్దరు అతన్ని వదలండి. అతను దొంగ కాదు, మా తమ్ముడు.
ఏమిటి, నీ తమ్ముడైతే దొంగ కాకూడదా?
అవన్నీ కాదు, నా దుకాణంలో దొంగలించిన పలహారం విలువ 2 వరహాలు. అది ఇచ్చేసి మీ తమ్ముణ్ణి తీసుకెళ్ళు.
ఇదిగోండి 10 వరహాలు. ఇక మా తమ్ముడిని విడిచిపెట్టండి
అంటూ విజయుడు మొదటి వ్యక్తికి 10 వరహాలు ఇచ్చేశాడు. దానితో ఆ ఇద్దరు అజయుడిని వదిలేసి వెళ్ళిపోయారు.
అన్నయ్య, నిన్ను మళ్ళీ చూస్తానని అనుకోలేదు.
అది సరే, నీ వ్యాపారం ఏమైంది?
ఏమి చెప్పమంటావు అన్నయ్య, నువ్వు సముద్రంలో పడిపోయాక.
అసలేం జరిగిందో అన్నకు చెప్పసాగాడు అజయుడు.
ఒరేయ్ కృష్ణ, ఎంత పని చేశావు! మా అన్నయ్య సరుకుని తక్కువ ధరకు అమ్ముకొని మోసపోయేలా చేస్తానని చెప్పి మా అన్నయ్యని సముద్రంలో తోసేస్తావా?
ఏమి చేయమంటావు గురు? మీ అన్నయ్య సరుకుకి అవంతిలో ధరకు పలకదని చెప్పి సరుకుని తను కొన్న ధరకి నేను సగానికి కొని మీ నాన్నగారు పెట్టిన పోటీలో అతను ఓడిపోయేలా చేద్దామనుకున్నాను. కానీ మీ అన్నయ్య తెలివిగలవాడు. అందుకే సరుకుని నీళ్లపాలు చేద్దామని అనుకున్నాను. కానీ ఎదురు తిరిగాడు. ఇక విధి లేక సరుకుతో పాటు మీ అన్నని సముద్రంలోకి తోసివేశాను. అయినా ఇప్పుడేమైంది? ఒకవేళ మీ అన్న చచ్చాడనుకో, ఇక శాశ్వతంగా మీ నాన్న వ్యాపారానికి ఆస్తికి నువ్వే వారసుడవుతావు. అలా కాకుండా మీ అన్న ఈదుకుని వచ్చి బతికాడనుకో, మీ నాన్న పెట్టిన పరీక్షలో ఓడిపోతాడు. అప్పుడు వ్యాపార బాధ్యతలు నీవే. ఎలా ఉంది నా ప్రణాళిక?
ఏంట్రా నువ్వు దానికోసం మా అన్న ప్రాణాలు తీసేస్తావా?
ఎందుకు గురు అనవసరంగా కోప్పడతావు? భూమి మీద నూకలు ఉంటే మీ అన్నకేమీ కాదు. ముందు మీ నాన్న చెప్పిన పరీక్షలో గెలువు, తరువాత నా కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వు.
అజయుడు తన అన్న విజయుడిని సముద్రంలో త్రోసివేయడం వెనక జరిగిన కథంతా చెప్పి,
అన్నయ్య, అటు తరువాత మేము ప్రయాణిస్తున్న ఓడ మునిగిపోయింది. సరుకు కూడా నీళ్లపాలయ్యింది. ప్రాణాలు అరిచేతిలో పెట్టుకుని అవంతికి చేరాను. చేతిలో చిల్లిగవ్వ లేదు. కష్టపడి పని చెయ్యటం తెలియకపోవడంతో ఇన్నాళ్ళు అడుక్కుని తిని బ్రతికాను. ఈరోజు ఎవరూ ఏమీ పెట్టకపోవడంతో ఆకలితో ఒక రొట్టెను దొంగిలించి దొరికిపోయాను
అని కన్నీళ్లు పెట్టుకున్నాడు.
ఊరుకో అజయ, ఇంకేం పర్వాలేదు. రేపే మన ఊరికి వెళదాం, నాన్నగారిని కలుద్దాం.
నా చెడు సహవాసాలు, వ్యసనాలు నన్ను ఈ స్థితికి దిగజార్చాయి. అన్నయ్య, నన్ను క్షమించు.
ఏది జరిగినా మన మంచికే అన్నట్టు నువ్వు చేసిన పని వలన మనకు మంచి జరిగింది.
పక్క రోజు విజయుడు, అజయుడు ఇద్దరూ ఇంటికి వెళ్ళి తండ్రి శ్రీపతిని కలుసుకున్నారు. వారిద్దరి ద్వారా జరిగిందంతా తెలుసుకొని,
నాయనా విజయ, ఈ అజేయుడు నీకు చేసిన ద్రోహం తలుచుకుంటే అసహ్యం వేస్తుంది.
నాన్నగారు, తమ్ముడు ఇప్పుడు మారాడు. నేను ఇప్పుడు చేస్తున్న ముత్యాల వ్యాపారమే కొనసాగిస్తాను. కనుక అతను క్షమించి మీ వ్యాపారాన్ని తమ్ముడికే ఇవ్వండి. నేను అతన్ని పర్యవేక్షిస్తుంటాను.
శ్రీపతి తన పెద్ద కొడుకు బుద్ధి కుశలతకు, ఉదారత్వానికి సంతోషించి విజయుడు చెప్పిన దానికి ఒప్పుకొని వ్యాపారాన్ని చిన్న కొడుకు అజయుడికి అప్పచెప్పాడు. విజయుడు, అజయుడు ఇద్దరు ఐకమత్యంగా ఉంటూ వ్యాపారాలను పెద్ద ఎత్తున విస్తరించారు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.